హాయ్ ఫ్రెండ్స్, కోటి రూపాయలు సంపాదించిన రాని సంతోషం ఒక్క మంచి స్నేహితుడు కలిగితే వస్తుందంటారు కదా ఫ్రెండ్స్. నిజంగా ఈ ఫ్రెండ్స్ని చూస్తే నాకు అట్లాగే అనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి 88, 87, 88లో 10th class చదువుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఎప్పుడు వివాహమైనా, ఎవరి ఇంట్లో వివాహాలైనా ఫంక్షన్లైనా వీళ్ళందరూ కూడా కలిసి గ్యాదర్ అయ్యేవాళ్ళు, హ్యాపీ హ్యాపీగా గడిపి వచ్చేవాళ్ళు ఫ్రెండ్స్. కానీ వీళ్ళందరిలో ఒక ఫ్రెండ్కి ఈరోజు అనారోగ్యంగా ఉంది ఫ్రెండ్స్. కానీ మరి సంతోషాన్నే కాదు పంచుకోవాల్సింది, బాధల్ని కూడా పంచుకోవాలని అనుకున్నారేమో ఫ్రెండ్స్ వీళ్ళందరూ. వీళ్ళందరూ కూడా తలా ఒక చెయ్యేసి 30,000 రూపాయలు తయారు చేసి ఆయన ఫ్రెండ్కి ఇచ్చి ఆయనకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చారు ఫ్రెండ్స్. మరి వీళ్ళ స్నేహానికి ఎంతైనా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే ఫ్రెండ్స్. నిజమైన స్నేహం అంటే ఇదేనేమో ఫ్రెండ్స్. మరి వీళ్ళందరి స్నేహానికి, వీళ్ళందరి స్నేహ బంధానికి మనం ఒక్క లైక్ ఇచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళని చూసి ఎందరో వాళ్ళ ఫ్రెండ్స్కి మేమున్నామనే ధైర్యాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను friends. Please like, share and subscribe.
Class batch అండి, 1987-88. మేమందరం ఏ ఫంక్షన్ జరిగినా కూడా అందరం కలుస్తాము. ప్లస్ మాలో ఒక అతను దేవయ్య అని, ఇతనికి ఆరోగ్య పరిస్థితి బాగలేకపోవడం వల్ల అందరం స్నేహితులం ఏ ఊకమ్మడిగా అతనికి ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో ఒక 30,000 రూపాయలు రెడీ చేసి అతనికి అందజేయడం జరిగింది. ఇతనికి ఆయురారోగ్యాలు ఉండాలని దేవుడు కోరుకుంటూ మేము మా వంతు సాయం మేము చేశాం.
ఒక సంవత్సరం నుంచి కిడ్నీ ఫెయిల్ అయ్యి ఇబ్బంది పడతాడు. డయాలసిస్ చేసుకోవడానికి ఆర్థిక సాయం చేస్తున్నాం.
ఇది కూడా మేము ఫోటోలు పెట్టడం కోసం కాదు, జనాలు రావడం కూడా కాదు, కానీ ఇది చూసి ఇంకో కొంతమంది రియాక్ట్ అయ్యి వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా ఈ రకంగా చూసుకుంటారనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది.
మా మనస్ఫూర్తిగా మమ్మల్ని చూసి ఇంకెవరైనా.
వేరే భావించకండి. నువ్వు చెప్పు.
ఇక్కడికి వచ్చినటువంటి నా మిత్రులకు, అంటే నా క్లాస్మేట్స్, 10th class classmate 87 batch అందరూ రాకపోయినా సరే అందరూ ఇందులో పాల్గొని వారి యొక్క అభిప్రాయాలను, వారి యొక్క మనస్తత్వాన్ని, మనకు ఆరోగ్యాన్ని గురించి, నా గురించి ఆలోచించి వాళ్ళందరూ కూడా సరే ఎవరు చేసి తోచిన శక్తిలో వారు ఆర్థిక సహాయాన్ని అందించి నా ఆరోగ్యం బాగుండాలని చెప్పి వాళ్ళందరూ మనస్ఫూర్తిగా కోరుకున్నందుకు వారందరికీ నా
ఆర్థిక సహాయాన్ని, ఆర్థిక సహాయం అందరికీ ధన్యవాదాలని చేయలేపడి దండం పెట్టు.
ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారు కూడా కుటుంబాలతో సహా సంతోషంగా ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి నా మనసు పూర్తిగా నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇక ముందు కూడా ఎక్కడున్నా సరే నా మిత్రులే కాదు, ఇతర గ్రూప్లో క్లాస్మేట్స్ కానీ వాళ్ళందరూ కూడా అప్పుడప్పుడు కలుసుకొని తోటి మిత్రులకు సహాయ సహకారాలు అందించాలని వారందరూ కూడా ఇతర క్లాస్ వాళ్ళకు కూడా నేను నా ద్వారా నేను అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దయచేసి అందరూ మంచిగా చల్లగా ఉండాలని చెప్పేసి భగవంతుని మనసారా పూర్తి ప్రార్థిస్తున్నాను.
పక్కగా. ఆ!